Hello దోస్తులు, అందరికీ నమస్తే. Welcome to Pavani Telugu vlogs. ఇవాళ నేను మీకు చూపించబోయే రెసిపీ ఇడ్లీ. ఇది సేమ్ తిరుపతిలో తినే ఇడ్లీ లాగా ఉంటుంది, అంత మెత్తగా ఉంటుందన్నమాట. కానీ ఇడ్లీ బియ్యంతో కాకుండా రవ్వతోనే దూదిలా ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం. ఇడ్లీ రవ్వ 2 గ్లాసులు తీసుకుంటే 1 గ్లాసు మినపప్పు తీసుకోవాలి. చాలా వరకు అందరూ పప్పు గ్రైండ్ చేసి గంట ముందు నానబెట్టుకుంటారు రవ్వని. అలా అస్సలు చేయొద్దు. రవ్వ కూడా పప్పు నానబెట్టుకునేటప్పుడే నానబెట్టుకోవాలి. గ్రైండ్ చేసి 6 అవర్స్ ముందు నానబెట్టుకోవాలి. అంటే పప్పు రవ్వ రెండు 6 అవర్స్ నానబెట్టాలన్నమాట. పప్పు బాగా నానిందని తెలియాలంటే పప్పు ఇలా ఉబ్బుతుంది, అలాగే మధ్యలో విరిగినట్టుగా ఉంటుంది. 6 గంటలు నానిన తర్వాత పప్పును గ్రైండ్ చేసుకోవాలి. పప్పును గ్రైండ్ చేసుకునేటప్పుడు వాటర్ ఎంత తక్కువ వాడితే అంత మంచిదన్నమాట. అంటే ఇడ్లీలు బాగా వస్తాయి. ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ ఇడ్లీ పిండిని స్టోర్ చేయడానికి పెద్ద గిన్నెనే తీసుకోవాలి. ఎందుకంటే మనకి పొంగినా కానీ బయటికి రాకుండా ఉంటుందన్నమాట పెద్దది తీసుకుంటే. ఇప్పుడు పప్పుని గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత రవ్వని వాటర్ లేకుండా చేయితో ఇలా ఒత్తుతూ మొత్తం డ్రైన్ చేసుకోవాలి. మరీ ఎక్కువ ఒత్తకూడదు, కొంచెం వాటర్ ఉంటేనే ఇడ్లీలు కూడా కొంచెం మెత్తగా వస్తాయి అన్నమాట. అలాగే ఇడ్లీ ప్యూర్ వైట్ కలర్లో ఉండాలంటే రవ్వని ముందే నానబెట్టుకునే ముందే బాగా కడగాలి. ఒక 2-3 టైమ్స్ కడిగితే రవ్వ తెల్లగా ఉంటుంది. రవ్వ అంతా ఇలా పిండిలోకి కలెక్ట్ చేసుకున్న తర్వాత స్పూన్తో కాకుండా చేయితో కలపండి, చాలా బాగా కలుస్తుంది. బాగా ఒక 2 మినిట్స్ కలిపిన తర్వాత నైట్ అంతా నానబెట్టుకోవాలి. మూత మీద ఏదైనా బరువు పెట్టండి, దానివల్ల పిండి బయటికి రాకుండా ఉంటుంది. చూసారు కదా ఎంత బాగా ఫర్మెంట్ అయిందో. ఇప్పుడు ఈ పిండిలో కొంచెం సాల్ట్ వేసి బాగా కలిపి పెట్టుకోవాలి. చాలా వరకు ఇప్పుడు వాటర్ యాడ్ చేస్తారు పిండిలో. ఇడ్లీ కొంచెం సాఫ్ట్గా రావడానికి వాటర్ యాడ్ చేస్తారు. ఇప్పుడు యాడ్ చేయడం కంటే పిండి కలిపేటప్పుడే వాటర్ యాడ్ చేయడం బెటర్. ఇప్పుడు ఇడ్లీ చేయడానికి ఇడ్లీ గిన్నె తీసుకొని కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ స్ప్రెడ్ చేసుకోవాలి. దీనికంటే ముందే ఇడ్లీ గిన్నెలో వాటర్ హీట్ చేసుకోవాలి. మనకి ఇడ్లీ గిన్నెలో మార్క్ ఇస్తారనమాట. ఆ మార్క్ వరకు వాటర్ యాడ్ చేసి వాటర్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇడ్లీ ప్లేస్ చేస్తే ఇడ్లీ తొందరగా అవుతుంది, ఎక్కువ టైం పట్టదు. అలాగే ఇడ్లీని ఒక 5 to 15 minutes తప్పితే అంతకన్నా ఎక్కువ అస్సలు పెట్టకూడదు. అలా పెడితే ఇడ్లీ గట్టిగా అయిపోతుంది. కొంచెం మెత్తగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసి ఒక 5 మినిట్స్ ఆగాలి. అలా 5 మినిట్స్ ఉంచడం వల్ల ఇడ్లీలో ఉన్న వాటర్ అంతా కిందకి వెళ్ళిపోతుంది అన్నమాట. ముందే వాటర్ హీట్ చేసి పెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు ఇడ్లీ అందులో ప్లేస్ చేయడమే. ఇడ్లీలన్నీ కరెక్ట్ షేప్లో రావాలి అంటే ఇడ్లీ ప్లేట్లో కొంచెం కొంచెం తక్కువే వేసుకోవాలి పిండిని. అలా అయితే పొంగిన తర్వాత కరెక్ట్ షేప్లో వస్తాయి ఇడ్లీ, లేదంటే బయటకు వచ్చేస్తుంది పిండి అంతా. ఇలా వాటర్ కొంచెం మరిగిన తర్వాత ఇడ్లీ ప్లేస్ చేసుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్లో 10 to 15 minutes ఇడ్లీని ప్రిపేర్ చేస్తే ఇడ్లీ అయిపోతుంది. ఇడ్లీలు రాళ్ళలా కాకుండా దూదిలా రావాలంటే నేను చెప్పిన ప్రాసెస్ ట్రై చేయండి, మెత్తగా దూదిలా వస్తాయన్నమాట. అలాగే నేను చేసిన వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి మీ దోస్తులకి చుట్టాలకి కంపల్సరీగా షేర్ చేయండి.